మీనన్ చాలా కోపంగా యువరాజ్కి కాల్ చేసి ఆ జేడీ హోమ్ మినిస్టర్ని కమిషనర్ని అరెస్ట్ చేసింది, వాళ్ళని ఎలాగైనా విడిపించుకు రావాలి యువరాజ్ అని, అది నువ్వే చేయాలి అని చెప్తూ ఉంటే వాళ్ళు ఉన్నది జేడీ కస్టడీలో, నేనేం చేయాలి, అక్కడికి ఎంటర్ అవ్వడం ఈగ కూడా కష్టమే, అది చాలా కష్టం అని యువరాజ్ చెప్తూ ఉంటే అందుకే సీఎం ఫ్యామిలీపై మనం అటాక్ ప్లాన్ చేస్తున్నాము, సీఎం ఫ్యామిలీ కుంభమేళాకి వెళ్తున్నారు, అప్పుడు మనం సీఎం ఫ్యామిలీపై అటాక్ చేసి కమిషనర్ని హోమ్ మినిస్టర్ని మనం విడిపించుకోవాలి, ఇదంతా ప్లాన్ ప్రకారం దగ్గరుండి నువ్వే చేయాలి, నా పని నువ్వే పూర్తి చేయాలి అని మీనన్ చెప్పడంతో అలాగే బాయ్ నేను చూసుకుంటాను అని యువరాజ్ అంటాడు. వెంటనే దాత్రికి కూడా సాధు నాయక్ దగ్గర నుంచి ఫోన్ వస్తూ ఉంటుంది. కుంభమేళాకి వెళ్తున్న సీఎం సీఎం ఫ్యామిలీపై మీనన్ అటాక్ ప్లాన్ చేస్తున్నాడు, కమిషనర్ని హోమ్ మినిస్టర్ని విడిపించుకోవడం కోసమే ఇలా అటాక్ ప్లాన్ చేస్తున్నాడని ఇన్ఫర్మేషన్ వచ్చింది. వాళ్ళు కుంభమేళాలో ల్యాండ్ అయిన దగ్గర నుంచి తిరిగి ఇక్కడికి వచ్చే వరకు నువ్వు నీ టీంతో వెళ్ళి వాళ్ళకి సెక్యూరిటీగా ఉండి దగ్గరుండి వాళ్ళని క్షేమంగా ఉండేలా చూసుకోవాల్సిన బాధ్యత నీదే జేడీ అని చెప్పడంతో ఓహో వాళ్ళ చిరకాల మిత్రుణ్ణి కాపాడుకోవడం కోసం విడిపించుకోవడం కోసం మీనన్ ఇలా ప్లాన్ చేస్తున్నాడా, సార్ నేను చూసుకుంటాను సార్, సీఎం ఫ్యామిలీకి ఏమీ కానివ్వను అని జేడీ చెప్తుంది. ఇక దాత్రి కేదార్ ఇద్దరు కూడా డ్యూటీలో జాయిన్ అయిపోయి సీఎం ఫ్యామిలీకి సెక్యూరిటీగా వెళ్ళటానికి కుంభమేళాలో దిగిపోతారు. కేదార్ అక్కడ కొంతమంది టీంతో సహా నదిలో వెళ్తూ ఉంటారు. జేడీ ఏమో టీం అంతటిని కూడా అలర్ట్ చేస్తూ ఉంటుంది.